Ambedkar Konaseema జిల్లాలో గ్యాస్ లీకేజ్ కలకలం రేపింది. రాజోలు మండలం ములికిపల్లిలో బోరుబావి నుంచి గ్యాస్ వెలువడుతోంది. గతంలో వేసిన బోరు నుంచి పదిహేను మీటర్ల ఎత్తున సహజ వాయువు ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. దీంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. ఘటనాస్థలికి అగ్నిమాపక సిబ్బంది చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మనం ten TV స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. గతంలో వేసిన బోరు నుంచి పదిహేను మీటర్ల ఎత్తున ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది అక్కడ గ్యాస్. దీంతో చుట్టుపక్కల ఉన్న స్థానికులు సైతం తీవ్ర భయాందోళన చెందుతున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గ్యాస్ లీకేజ్ అన్నది ఒక్కసారిగా కలకలం రేపుతోంది. రాజోలు మండలం ములికిపల్లిలో బోరుబావి నుంచి ఆ గ్యాస్ అన్నది భారీగా అక్కడ లీక్ అవుతోంది. దీంతో వెంటనే ఘటనా స్థలికి కూడా స్థానికులు చేరుకున్నారు. వారంతా ఏం జరుగుతుందోనన్న ఒక భయాందోళన పరిస్థితిలో ఉన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం ములికిపల్లిలో బోరుబావి నుంచి గ్యాస్ వెలువడుతోంది. గతంలో వేసిన బోరు నుంచి పదిహేను మీటర్ల ఎత్తున ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది అక్కడ గ్యాస్. దీంతో స్థానికులు భయాందోళన ఉన్నారు. వెంటనే అటవీ శాఖ వెంటనే ఫైర్ ఇంజన్కి కూడా వారు సమాచారం ఇచ్చారు. వారు కూడా అక్కడ ఘటనాస్థలికి చేరుకొని దాన్ని అదుపులోకి తెచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. గతంలో వేసిన బోరు నుంచి ఒక్కసారిగా ఈ రోజు సహజ వాయువు భారీగా అక్కడ ఉవ్వెత్తున ఎగిసిపడుతుండటంతో స్థానికులు కూడా భయాందోళనలో ఉన్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న ఒక టెన్షన్ వాతావరణం అయితే అక్కడ నెలకొంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గ్యాస్ లీకేజ్ కావటం అన్నది కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో కలకలం రేపుతోంది. మరింత సమాచారంతో మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. సతీష్, ప్రస్తుతం అంటే ఆ గ్యాస్ ను అదుపులోకి తెచ్చేందుకు ఎటువంటి ప్రయత్నాలు అక్కడ జరుగుతున్నాయి? అక్కడ నెలకొన్న పరిస్థితి ఏంటి?
హరీష, అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం ములకపల్లి గ్రామంలో చేపల చెరువు, రొయ్యల చెరువులో అయితే గ్యాస్ లీకేజ్ అయింది. ఒక్కసారిగా గ్యాస్ అయితే మాత్రం ఎగిసి పడడంతో స్థానికులందరూ కూడా భయాందోళనకు గురైన పరిస్థితి అయితే మాత్రం నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. స్థానికంగా ఉన్న ఓఎన్జీసీ సిబ్బందికి అదేవిధంగా ఫైర్ సిబ్బందికి కూడా స్థానికులు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన ఫైర్ సిబ్బంది అయితే మాత్రం అక్కడ చేరుకొని గ్యాస్ గ్యాస్ లీకేజ్ ను కంట్రోల్ చేసేందుకైతే మాత్రం ప్రయత్నాలు చేశారు. సుమారు రెండు గంటల సేపు ప్రయత్నాల అనంతరం కూడా ప్రస్తుతం ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే గ్యాస్ అయితే మాత్రం కంట్రోల్ అయినట్లయితే మాత్రం మనకి సమాచారం అయితే మాత్రం తెలిసిందని కూడా మనం చెప్పుకోవచ్చు హరీష. ఏదేమైనప్పటికీ కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిసర ప్రాంతంలో ఈ గ్యాస్ లీకేజీలు అనేది సర్వసాధారణంగా కూడా మారిపోయిందని కూడా మనం చెప్పుకోవచ్చు హరీష. అంటే ప్రతిసారి కూడా గ్యాస్ లీక్ అయిన ప్రతిసారి కూడా స్థానికులు భయాందోళనకు గురై ప్రాణాలను అరిచేతిలో కూడా పెట్టుకుని పరుగులు తీస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం ఈ మొలకపల్లి గ్రామ పరిసర ప్రాంతాల్లో లీకేజ్ అయిన గ్యాస్ అయితే మాత్రం కంట్రోల్ అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. Harisha.
Thank you Satish. Ambedkar Konaseema జిల్లాలో గ్యాస్ లీకేజ్ కలకలం రేపుతోంది. రాజోలు మండలం ములికిపల్లిలో బోరుబావి నుంచి గ్యాస్ అన్నది భారీగా అక్కడ ఎగిసిపడుతోంది. గతంలో వేసిన బోరు నుంచి పదిహేను మీటర్ల ఎత్తున అక్కడ సహజ వాయువు లీక్ అవుతుండటంతో స్థానికులు భయాందోళన ఉన్నారు. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి వారు సమాచారం అందించారు. వారు ఘటనా స్థలికి చేరుకొని అక్కడ పూర్తిగా అదుపులోకి అయితే తీసుకొచ్చారు. ప్రస్తుతం పరిస్థితి అయితే అదుపులోనే ఉంది. గ్యాస్ లీకేజ్ అనేది నియంత్రించారు.